Back side, back side scope ఎయ్యి నా కొడుకుని వెయ్యాన్ని.
It's prank. Hi hello welcome to WhatsApp Indian YouTube sorry sorry Paravastu Srinu vlogs. So ఇవాళ ఏంటిదంటే శ్రీను గాని మీద ప్రాంక్ చేస్తానా, ఏం లేదు ఎగ్ కుడతానా వాని మీద. సో ఇది ఎట్లా కుడుతున్నా, ఏంటిది, ఏం ప్రాసెస్ అనేది మీకు ఇన్ డీటెయిల్గా వీడియోలో చెప్తా. So let's go into the video. అంతకన్నా ముందు మనమైతే ఒక ఎగ్ తీసుకుందాం. సో తీసుకున్నాక వచ్చి ఇంకో టాక్ మాట్లాడదాం. సో ఎగ్ అయితే పట్టుకొచ్చాను. సో ఇప్పుడైతే ఫస్ట్ శ్రీనిగానికి ఫోన్ చేద్దాం, ఎక్కడున్నాడు ఏంటిదని. సో శ్రీనిగానికి ఫోన్ చేసినాక మళ్ళీ ఆడదాం. సో నేను ఏంటిదంటే శ్రీనివాస్కి నిన్ననే ఏం చెప్పినానంటే ఒక డ్రాయింగ్ వీడియో ఉంది, సో నాకు ఒక చిన్న హెల్ప్ చేయని నేను వానికి చెప్పానంటూ. సో నేను డ్రాయింగ్ వీడియో చేస్తలేను, కానీ వాని మీద ప్రాంక్ చేస్తాను, అది ముచ్చట. సో శ్రీనివాస్ అయితే ఇంటికాడనే ఉన్నాడంట, ఇక వెళ్దాం పా. టీన్ టీన్. సో శ్రీని వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాను. చూడండి ఎంత ఎండ కొడుతుంది, ఘోరంగా ఎండ కొడుతుంది. ఫోర్ సో నేను ఈ ఈ ప్రాంక్ చేయబట్టి నేను ఒక ఐడియా చేయబట్టి ఒక త్రీ వన్ టూ వీక్స్ అయితే అన్నట్టున్నది. వన్ టూ వీక్స్ నుంచి నేను ప్లాన్ చేసిన. సో ఈరోజు అయితే కుదిరింది. సో ఇదైతే శ్రీనివాస్ గారిని వెళ్ళి వేసినట్లయితే అక్కడ ఎండికి గ్యాంగ్స్టర్లు కనబడుతుంది లేదు ఎండికి గ్యాంగ్స్టర్లు. సో ఇది శ్రీనివాస్ గారి ఇల్లు. సో మనమైతే ఎగ్గు పట్టుకొచ్చినాం. సో వాళ్ళ తమ్ముడు వస్తాడు, వాళ్ళ తమ్ముడు వచ్చినాక వానికి ఇవ్వాలి, వాళ్ళ లోపల పెడతాడు. సో శ్రీనివాస్ అని ఇంట్లోకి వచ్చినాం. సో శ్రీనివాస్ ఏడు ఉన్నాడు?
అరే
శ్రీనివాస్ అరే అంత బ్లర్ ఉన్న శ్రీనివాస్ నువ్వు ఫేసు ఏదో తింటాడు. ఇంకో శ్రీనివాస్ గారి ఇంటికి వచ్చినాం. సో మనం మనకి తెలియదు ప్లాను, సర్ప్రైజ్ గిఫ్ట్ ఉన్నది శ్రీనివాస్ గారికి. ఏమో స్క్రిప్ట్ రాస్తానట్టున్నావు కదా,
మీమర్ వస్తుంది.
అవునా? ఏం రాస్తాను?
మీమర్ షార్ట్ ఫిలిం మీమర్ లైఫ్ గురించి ఎట్లుంటుందని వాడు అన్ని ఫేస్ చేస్తాడు నా లైఫ్లో. అన్ని కష్టాలు ఇప్పుడు చూపెట్టబోతున్నా. మీకు చాలా కనెక్ట్ అవుతారు, చాలా కనెక్ట్ అవుతారు. దానికి సైకిల్గా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
శ్రీనివాస్ గారి ఇంటి చుట్టూ చూడండి ఎంత గ్రీనరీ ఉంటుందో, గ్రీనరీ ఉంటుంది. టీ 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 టీ. Srinivas Srinivas ఎట్లా చూసిన షార్ట్ షార్ట్ బాయ్ రీల్స్ ఇస్తాడని రీల్స్. శ్రీనివాస్ చూసిన స్టూడియో వాంది వాడే చూసుకుంటాడు స్టూడియో కష్టాలు. శ్రీనివాస్ మొత్తం క్లీనింగ్ క్లీనింగ్ వేరే లెవెల్ క్లీనింగ్ చేస్తానా కదా డైలీ డైలీ.
ఏదో మెడికల్ చిట్టీలు ఉన్నట్టున్నాయి కదా స్క్రిప్ట్ మొత్తం. హ్యాండ్ రైటింగ్ తగ్గట్టు పేపర్లు ఉన్నాయి కదా.
స్క్రిప్ట్ అయిపోయింది ఆల్మోస్ట్.
ఏం కంటెంట్ పేరు ఏంటిది?
నేను మీమర్
నా మీమరా?
ఆల్మోస్ట్ రెడీ ఉన్నది.
మరి షార్ట్ ఫిలిమ్స్ వస్తలే ఈ మధ్యలో?
కెమెరా ఖరాబ్ అయింది అందుకే.
వ్లాగ్లు అన్నా చేయాలి కదా మరి, వ్లాగ్లు కూడా వస్తలేవు.
మనం మనం ఏం చేసాం, క్లారిటీ మంచి క్వాలిటీ ఉండాలి.
మ్మ్హ. మరి ఎన్ని- ఇంకెన్ని రోజులు పడుతుంది కెమెరా?
కానీ డబ్బింగ్ డబ్బుల్లో క్వాలిటీ సెట్ చేస్తాను, అందుకనే టైం పడుతుంది.
ఆహా.
కింద మీద సెట్ చేస్తాను.
ఏదైనా ప్రమోషన్స్ చేయకపోయినావు ఇక మరి.
చెప్తానా వస్తాయి, వీడియోస్ వస్తాయి.
మ్మ్హ. ఏమో ఏ మొత్తాన్ని మరి ఆమె అంటే ఏమైనా ఏమైనా చేసినవి ఉన్నాయా?
వెయిట్ చేయాలి.
కంటెంట్ ఏమైనా ఇప్పటి వరకు చేసినవి ఉన్నాయా అంటాను, రాసేది కాకుండా చేసినవి ఏమైనా ఉన్నాయా అంటానా? ఏం లేవా? మ్మ్హ. ఏమైంది అసలు కెమెరాకి? నాకు ఏం లేదు, ఆర్డర్లు వస్తలేవు, ఏం వస్తలేవు. డ్రాయింగ్ చేద్దామంటే మంచిగా ఏదన్నా వర్క్ చేసుకున్నానికి. మ్మ్హ.
మనకి స్విచ్ ఇరిగిపోయింది, ఇది రూపాయి ఇరిగిపోయింది, ఇస్తే పగిలిపోయింది.
మ్మ్హ. మరి చేపిస్తే ఎంత అన్నారు మరి?
ఏమో రేపు హైదరాబాద్ ఏమైనా చూడాలి ఇక. ఇలాంటి స్టోర్ తింటుంది మామూలుగా దగ్గర రైలు వస్తుంది.
మ్మ్హ.
ఛార్జింగ్ కూడా ఫుల్ ఉంది.
మరి బ్యాటరీ దొబ్బింది కావచ్చు.
అన్ని కొత్త జాతర కాబట్టి షూటింగ్ మధ్యలో పడిపోయింది. షూటింగ్ చేస్తా అంటే
అవును. ఇక్కడ
షూటింగ్ చేస్తుంటే పడిపోయింది. వాడు మళ్ళీ హైదరాబాద్ పట్టుకొని పోతాను.
మన హైదరాబాద్ వాళ్ళు తక్కని ఇచ్చి రాకపోయినా మరి.
ఇప్పుడు రేపు ఎల్లుండి పోతే ఎలాగో రేపు ఎగ్జామ్ ఉన్నది, accounting exam, degree final year six sem అంతా అయిపోతుంది.
మ్మ్హ. మ్మ్హ.
ఇక కెమెరా వేయించాలంటే ఇప్పుడు వీడియోలు నాన్ స్టాప్ వస్తూనే ఉంటాయి, ఆగేయాలి అని జనాలు వెయిట్ చేయాలి.
మ్మ్హ.
మంచి మంచి కంటెంట్ ఉన్నాయి, సైకిల్ మించిన కంటెంట్లు ఉన్నాయి, లవ్ స్టోరీలు ఉన్నాయి, భారీ బడ్జెట్లో ట్రై చేస్తాం.
మ్మ్హ. మ్మ్హ. మరి సైకో కిల్లరు ఏమంటారు?
సైకిల్ అంటే ఫేమ్ అయిపోయింది. నెక్స్ట్ నెక్స్ట్ వీడియో చాలా మంది ఎదురుతాను.
ఆహా.
బయట పంపారు, బయట పంపారు.
మ్మ్. సో నీ దాంతో షూటింగ్ చేద్దాం సగం. ఇక్కడ కూర్చో కూర్చో కూర్చో. సో ఏం రాస్తానా సీను స్క్రిప్ట్?
రాస్తా మెమరీ ఇంకా అయిపోలే, సగం రాసిన బయట ఉడికొత్త బయటకు వచ్చి
ఆహా, అవునా? ఎండకి నేను వాటర్ తాగుతా, నువ్వు రా. పోదమ్మా, వాటర్ తాగొచ్చు. సార్
వాడారా.
ఉదయ్, వాటర్.
Back side. There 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 see see see. Scope ఎయ్యి నా కొడుకుని వెయ్యండి.
It's prank.
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
అంత ప్లాన్ లేకుండా అతను అరే శ్రీనివాస్ నీ నీ గురించి అక్కడ కొడితే నీకు తెలుసు కదా, అందుకని ఇక్కడికి వచ్చి కొట్టినా. అందుకే ఫోన్లో ఫోన్లు పెట్టమన్నా, పేపర్ ఏదో పెట్టమన్నా. Srinivas it's prank.
నీకున్న విశ్వాసం ఉందరా నా కొడక నీకు? రే పురుగులు పట్టి చేస్తావురా నా కొడక. మంచి చేస్తే నా కొడక నువ్వు రే నాశనం అయిపోతావురా. పట్టుకోరా,
స్నానం చేయాలి.
నాశనం అయిపోతావురా నువ్వు.
అయ్యప్ప అందరికి మీ సబ్స్క్రైబర్లకి
మొత్తం బుగ్గ
చెప్పుకో చెప్పుకో, ఏం చెప్తావు చూద్దాం.
గుడ్డు మొత్తం మంచిగా
How is it prank Srinivas?
ఇంకా చెప్తారు.
Srinivas prank ఎలా ఉంది Srinivas? You enjoyed a lot Srinivas? మీ అమ్మ కూడా షాక్ అయిపోయింది. మీ తమ్ముని కానీ ఫోన్ చేస్తే ఫస్ట్ ఏమన్నాడు తెలుసా? మీరేమైనా చేసుకో, నాకేం సంబంధం. ఇతని ముఖ చిత్రాలు ఎలా ఉంటాయి
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
అని అడుగుతారు. ఏమనుకున్నారా నువ్వు? డ్రాయింగ్ కూడా అంటే నమ్మినావారా? ఎవరైనా డ్రాయింగ్ ఇంతసేపు వల్ల నువ్వు కంప్లీట్ అయిందా అంటే దాన్ని నమ్ముతావారా? నా డ్రాయింగ్ ఎంతసేపు అయితే నీకు తెలుసు. ఎందుకంటే రెండు మూడు రోజులు చేస్తా, నీకు ఒకటే రోజు చెప్తే అదే రోజు స్క్రిప్ట్ చేస్తే అదే రోజు రమ్మంటున్నారా నిన్ను? ఇప్పుడు స్నానం చేసి చెప్పు. వాడు వెనకకి వెనకకి వెనక్కి తిరిగి చూస్తాడు. వెనకకి తిరిగినప్పుడైనా కనబడలేదారా?
ఇప్పుడు అర్థం
వాటర్ తాగుదాం నీకు. ఇంకా నీకేమో వాటర్ తర్వాత కూడా చెప్పిన, మీ తమ్ముని కనుక వాటర్ వరకే చెప్పిన. సరే వీడు స్నానం చేసేస్తాడు ఫస్ట్ అయితే. శ్రీనివాస్ ఎంజాయ్ అయ్యి లాటా.
అంత పిండి కావాల గబ్బు
నువ్వే విండుకో, నాకు సంబంధం. కోడిగుడ్లు ఎలా ఉంది? ఫ్రెష్గా ఉందా?
డ్రాయింగ్ అని చెప్పి బుక్ ఎప్పుడు కొడతావు?
శ్రీనివాస్ ఏం చెప్పిన అంటే, శ్రీనివాస్ నీ డ్రాయింగ్ చేస్తున్నా, సో నీకు సర్ప్రైజ్గా గిఫ్ట్ ఇస్తున్నా, సో నాది వచ్చి ఒక చిన్న వీడియో చేస్తాను, సో నాకు పార్టిసిపేట్ చేయని చెప్పిన. ఇది పార్టిసిపేషన్ అన్నట్టు. కానీ మొత్తం ప్లాన్ నాకు జస్ట్ ఉదయానికి సగం తెలుసు అంతే, మిగతా ఎవరికి తెలియదు. ఆ ప్లాన్ మొత్తం ప్లాన్ సేమ్, కానీ ఆ వాటర్ తాగే కానీ ఎగ్ వీనికి కొట్టేది వీనికి తెలియదు. సో అటు శ్రీనివాస్ ఎలా ఉంది నా ప్లాన్? నా మీద ప్రాంక్ అయితే చేయకు, ప్రాంక్ అయితే డాష్ డాష్.
Srinivas, ఇవి ఎట్లున్నది?
అరే ఘోరంగా ప్రాంక్ చేసిన. సరే మీరు మాత్రం
కానీ అసలు కోడిగుడ్డు తెచ్చినా నీకు అసలు వాటర్ పోదామన్న ప్లాన్, అసలు వాటర్కి ఎట్లా పోతానా ఏంటిదని అసలు దాని గురించి ఏం అడగలేదు ఎందుకు నన్ను?
నాకే తెలుసు డ్రాయింగ్ అన్నా కాబట్టి డ్రాయింగ్ పంపిద్దామని నేను అనుకున్నా. చివరికి పెద్ద బుక్
సో ఒకవేళ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే
ప్లీజ్ లైక్ షేర్.
సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. సో ఇంకొక వీడియోలో వస్తా, అసలు ఏ ప్రాంక్ చేయాలా, ఎట్లా ప్రాంక్ చేయాలి అది కూడా మీరు ఈ కామెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ వీని మీదనే చేస్తా, ఎట్లా చేయను అది ఇంకొక వీడియోలో చూద్దాం.
వీడు.
Bye bye.